అందరికీ వందనాలండి. అందరూ ఆనందంగాను ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుని వేడుకుంటున్నాను. నా పేరు బ్రదర్ Ummidi Chinna Tuni. ఆ, అదేవిధంగా ఈరోజు ఇర్మియా ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము ఐదో వచనము, నాటువారు వాటి ఫలము అనుభవిందురు, మొక్క నాటేవారు దాని ఫలము అనుభవిద్దురు. మనం ఏదైతే నాటుతామో అదే ఫలం మనకి లభిస్తుంది. అదేవిధంగా మంచి నాటితే మంచే లభిస్తుంది. అదే చెడు నాటామంటే అది మొక్కే మహావృక్షమే, అది మళ్ళీ మనకే తినేస్తుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మంచినే నాటాలి, మంచిగానే ప్రవర్తించాలి, మంచితోనే ఏదైనా సాధ్యం. అదేవిధంగా చెడ్డ పనులని, చెడ్డ విషయాలని ఏదైనా సరే చెడ్డవి ఎప్పటికైనా కూడా మనకి ఫలితం ఉండదు, ఫలించము. అదేవిధంగా మంచి నాటితే మంచిగా ఫలిస్తాం, చెడు నాటితే చెడ్డుగా ఫలిస్తాం. అదేవిధంగా చాలామంది చాలా తప్పుడు ద్రోవలోకి వెళ్ళి చాలా ఎటువంటి ఎన్నో రకమైన ఇబ్బందులు పడుతున్నారు. మంచిగా జీవిద్దాం, మంచిగానే ఉందాం, అందరితో కలిసి మెలిపోదాం. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించిన గాక. అందరికీ వందనాలండి.